నాకు కామెంట్స్ రాసే వాళ్ళలో చాలా మంది కొన్ని కామన్ క్వశ్చన్స్ అడుగుతున్నారండి. అదేంటంటే కజాక్ వచ్చినప్పుడు మెయిన్ గా ఏమేం ప్లేసెస్ విజిట్ చేయాలి, ఫోర్ డేస్ అయితే ఎలా, ఫైవ్ డేస్ అయితే ఎలాగా అని కామెంట్స్ రాస్తూ ఉన్నారు. ఆల్మాటీ సరౌండింగ్ రీజియన్స్ లో మీరు ఏ ప్లేస్ ప్లాన్ చేసినా కూడా ఫుల్ వన్ డే పట్టేస్తుందని గుర్తుంచుకోండి. అలా కాకుండా విత్ ఇన్ the city అనుకుంటే గనక డే వన్ మీరు ఫేమస్ ల్యాండ్ మార్క్ కోక్టోబే చూడొచ్చు. అక్కడ పిల్లలకి ఫుల్ ఎంటర్టైన్మెంట్ అండ్ ఇది కూడా ఆల్మోస్ట్ ఫుల్ డే పట్టేసే ప్లేస్. అండ్ డే టూ మీరు Almaty city trip, Republic Square, Central Museum and Panfilov Park plan చేసుకోవచ్చు. డే త్రీ మీరు కోల్సై లేక్ ప్లాన్ చేయండి అండ్ ఇది కూడా ఫుల్ డే పట్టేస్తుంది. But remember the most beautiful place అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అందుకే దీన్ని jewel of the Tian Shan mountain అని కూడా అంటారు. డే ఫోర్ మీరు చారిన్ కెనియాన్ కి ప్లాన్ చేయొచ్చు. ఈ ప్లేస్ కూడా చాలా చాలా బాగుంటుందండి. లోయల్లో ఉన్న ప్యాలెస్ లా ఉంటుందన్నమాట, తప్పకుండా చూడండి. Day five Altyn Emel National Park చూడండి. ఈ ప్లేస్ కూడా చాలా చాలా బాగుంటుంది. సో ఇది ఫైవ్ డే ఐటనరీ అండి. ఒక లైక్ కొట్టేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. బాయ్.